ఉడికిపోయింది ఉడికిపోయింది. వేడిగుందా? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే ప్రస్తుతం బాగానే ఉన్నాము. ఈరోజు వీడియో ఏంటంటే మా ఆవిడ నేనైతే పెండలం దుంపలు ఉడకబెట్టబోతున్నామండి. మా గిరిజన ప్రాంతాలలో ఈ సీజన్కి అయితే చాలా ఎక్కువగా దొరుకుతాయి, కానీ హెల్త్ కూడా ఇవి చాలా మంచివి. మంచి మంచి ట్రైబల్ కంటెంట్ వీడియోలు, అలాగే డైలీ రొటీన్ మా జీవితంలో జరిగే ఆ సంఘటనల గురించి వీడియోలు అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాము. వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని అయితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఆ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. తల్లి, ఎవరు పంపించారు ఇవి పెండలం దుంపలు?
దుంపలు అయితే సప్పుటు డాన్సర్ అన్నయ్య ఉన్నాడు కదా.
కృష్ణ, tribal super star Krishna.
అవును అవును, అన్నయ్య పంపించారు,
Tribal super star Krishna అలాగే వరలక్ష్మి హీరోయిన్ వాళ్ళిద్దరు పంపించారండి.
ప్రేమతో పంపించింది. మేము కూడా వీడియో చేసి చూపిద్దామని అనుకుంటున్నాము.
ప్రేమతో పంపి బాగుంటుంది తల్లి హెల్త్ కూడా ఇవి. అబ్బా సరిపోయమ్మా, బాగుంటుంది హెల్త్ కూడా ఇవి కదా.
అవును,
హెల్ప్ చేయాలండి తప్పదు కదా.
దీనికే
దానికే మరి చూసేవా ఎంత బాగుందో. ఫ్రెష్ అండి, వాళ్ళ దొడ్లో తీసి పంపించారు. ఇవి కొనుక్కోవాలంటే ఇవి వంద రూపాయలు ఉంటుంది బయట కొనుక్కోవాలంటే. రెండు వైపుల నుంచి ఘాట్లు పెడితే. హే నవ్వుతున్నావు ఏమ్మా? ఏం నవ్వు వచ్చింది దోలుస్తుంటే నీకు?
మధ్యాహ్నం గుర్తొస్తే
ఇదిగో కొత్తగా కుళాయిలు అయితే వచ్చాయి. ప్రస్తుతానికైతే వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు, అంతే కదమ్మా?
అంతే.
వాటర్ పడతావా?
ఫ్రెష్గా ఉన్నాయండి దుంపలు అయితే, ఎక్కువ సమయం కూడా పట్టదు, ఈజీగానే ఉడికిపోతాయి. ఈ మొక్క అయితే మందు. ఈ మందు ఎందుకు ఉపయోగపడుతుందంటే పిల్లలకి ఏమైనా గాలి సోకినప్పుడు ఈ యొక్క దుంపని అయితే తీసి శుభ్రంగా నూరి ఒళ్ళుకు రాస్తే సరిపోతుంది. గాలి సోకినప్పుడు అయితే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. లొకేషన్ మాత్రం చాలా బాగుంది, చాలా చక్కగా కనిపిస్తుంది. ఈ మొక్కజొన్న ఇంకా ఊరిస్తుంది, ఇంకా ఇది ఎప్పుడు రెడీ అవుతుందో. ఒక టెన్ డేస్లో అయిపోతుంది తల్లి ఇవి జొన్నలు, మొక్కజొన్నలు. అవునా?
అవును,
టైం పడుతుందా?
ఒక రెండు మూడు వారాల్లో.
రెండు మూడు వారాలు ఎందుకు, పది రోజులు సరిపోద్ది ఇది.
అవునా?
ఇవే అండి మా మొక్కజొన్న దొడ్డు అయితే ఇదే ఒకటేసాము. మొన్నటి వీడియోలో కూడా చెప్పాను కదా, వెదురు కొమ్మలను స్టాక్ చేసి ఈ విధంగా ఉంచుతారనేసి. ఇదిగో ఈ విధంగా కూడా చిన్నవి చేసి స్టాక్ పెట్టుకుంటున్నాం. అన్ సీజన్కి అయితే వీటిని తింటాము, బాగుంటాయి టేస్ట్ కూడా అప్పుడు కూడాను. లైట్గా సాల్ట్ వేస్తున్నాం అమ్మ తల్లి,
అవును, టేస్ట్ కోసం వేస్తున్నాను.
టేస్ట్. కర్రీ కూడా వండుకోవచ్చు కదా, తెలుసా నీకు?
తెలుసు.
బాగుంటుంది. ఎప్పుడైనా కర్రీ కూడా వండుదాం ఒకసారి.
అలాగే.
తీ తీ ఇదేంటి ఇది? ఓ మచ్చనా? ఇంకా నేను ఏదైనా డస్ట్ ఏమనుకున్నాను. అది ఉన్న ఏమైంది, గాలి లోపల వెళ్తే ఆ విధంగా ఉంటుంది.
అవును,
ఉంచేసి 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 ఎంత టైం పడిద్దమ్మా?
అరగంట
అరగంటనా? తల్లి ఉడికిపోయిందా?
ఉడికింది.
సరే దించే.
ఇది ఉడికింది కదా.
అవునవును, ఉడికిపోయింది ఉడికిపోయింది, దించేసి. ఎక్కడ వారు వస్తావు?
ఇది చూసారా, చక్కగా ఉడికింది. ఇదిగో. అబ్బా, సూపరు. తింటావా? ఇది పీస్ తింటరా.
నాకు
వేడిగుందా? ఎలా ఉందిరా చెప్పు?
బాగుంది.
బాగుందా? డాడీ ఏం బాగుందా? నచ్చిందా?
చాలా బాగుంది, మెత్తగా ఉడికింది.
అవును. ఏంటి నాన్నది? ఏటది?
సీతాఫలం.
సీతాఫలం. సీతాఫలం అంటారు చూడు.
కప్పు తీసుకురండి.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాము. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.